అయితే మొన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లోనే మోస్ట్ లూజర్ అంటే గణనీయంగా పడిపోయిన వ్యక్తి, ఓడిపోయిన వ్యక్తి, పారిపోయిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. శాసనసభ ఎన్నికల సమయంలో కామారెడ్డి నుంచి ఓడిపోయినటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి అయ్యాడు. ఇక తను ప్రాతినిధ్యం వహించినటువంటి మల్కాజ్గిరి పార్లమెంటు స్థానంలో ప్రజలు కాంగ్రెస్ పార్టీని తరిమికొట్టారు. ఇక తన సొంత జిల్లా ప్రతిష్టాత్మకమైనటువంటి మహబూబ్నగర్ జిల్లాలో కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టారు. నేను అందుకనే ఈ సార్వత్రిక ఎన్నికలు, లోక్సభకు జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ఓడిపోయిన వ్యక్తి శాసనసభ్యుడు ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి, పడిపోయిన వ్యక్తి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పారిపోయిన వ్యక్తి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇక పోతే కాంగ్రెస్ పార్టీ ఎనిమిది స్థానాలు గెలిచింది. ఈ గెలిచినటువంటి ఎనిమిది స్థానాలలో ఆ గెలుపులో రేవంత్ రెడ్డి గారి యొక్క పాత్ర ప్రమేయం ఏమైనా ఉంది అంటే అది నామ మాత్రమే, అది నిమిత్త మాత్రమే. ఖమ్మం గెలిచిందంటే పొంగులేటి ఖాతానే, నల్గొండ గెలిచిందంటే అది జానారెడ్డి యొక్క బలమే, భువనగిరి స్వయంగా కోమటిరెడ్డి బ్రదర్స్కే అప్పగించినటువంటి ఒక విషయం. ఇక పోతే వరంగల్ కొత్తగా చేరిన కడియం గెలుపది ఆయనకున్న బలం. జహీరాబాద్ సరే సరే అది మనకు కనబడ్డది ఆ సురేష్ షెట్కార్ వల్లనే అని చెప్పాను. నాగర్ కర్నూలు విషయం అయితే మల్లు రవి గారు సీనియర్ నాయకుడు, గతంలో గెలిచినటువంటి వ్యక్తి కాబట్టి గెలిచాడు. ఇక పెద్దపల్లి విషయం చూస్తే అది వెంకటస్వామి గారి కుటుంబానికి సంబంధించినటువంటి సీట్ అవ్వటమే గెలుపుకి కారణం. అసలు ఏ సీట్లో అయినా ఈ గెలిచినటువంటి ఎనిమిది కాంగ్రెస్ సీట్లలో ఒక్క సీటులో అయినా రేవంత్ రెడ్డి తన ప్రభావాన్ని చూపగలిగాడా? తన వల్ల గెలిచానని ఒక్క గెలిచిన అభ్యర్థి అయినా చెప్పటానికి ముందుకు వస్తున్నాడా అంటే పేరుకు కూడా ఒక్కరు కూడా అసలు రేవంత్ మాటనే తీయటలేదని చెప్పని నేను పేర్కొంటా ఉన్నా. ఇది కాంగ్రెస్ పరిస్థితి, దుస్థితి, స్థితి. అందుకనే నేను చెప్పా, అందుకనే నేను మొదట్లోనే అన్నా, the most loser in this general Lok Sabha elections in the Telangana state is Mister Revanth Reddy.